జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను పారదర్శకంగా, ప్రశాంత వాతావరణంలో నిర్వహిస్తామని ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్ ఆర్.వి. కర్ణన్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రత్యేకంగా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఫేక్ న్యూస్ను వ్యాప్తి చేసేవారు శిక్షార్హులు అంటున్న ఆర్.వి. కర్ణన్తో మా ప్రతినిధి శ్యామ్ సుందర్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్ ఆర్.వి. కర్ణన్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ఉప ఎన్నికలపై వివరాలు సేకరించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. జీహెచ్ఎంసీ ఉప ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
ప్రత్యేకంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశం ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి. ఆల్రెడీ నామినేషన్ నోటిఫికేషన్ అయింది, నామినేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కంటిన్యూస్ నామినేషన్ కూడా అవుతుంది. నెక్స్ట్ ట్యూస్డే వరకు నామినేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనిలో ఇంపార్టెంట్ విషయం ఏమైనా పోలీస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ పరిధిలో చాలా ఉంటాయి. వారితో కూడా మాట్లాడి ప్రశాంత వాతావరణంలో జరగడానికి ఎంసీసీ ఫాలో చేయడానికి అన్ని చర్యలు టీమ్స్ పెట్టడం జరిగింది. Static surveillance teams, flying squads అన్ని పెట్టాము. సో దాని ప్రకారం ప్రత్యేకంగా ఈ ఎలక్షన్స్ పీస్ఫుల్గా, అదేవిధంగా ఇంపార్షియల్గా, ట్రాన్స్పరెంట్గా చేయడానికి అన్ని అవకాశం ఉంటుంది. Election code metropolitan region or capital రీజన్లో ఎక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుందో ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లోపలే ఉంటుంది. సో మన హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజన్లో జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కోడ్ ఉండడం జరుగుతుంది. ఆ కోడ్ కూడా అక్కడే ఎంసీసీ కోడ్ వైలేషన్స్ ఏదైనా కూడా అక్కడే బుక్ చేయడం జరుగుతుంది. సో దాని ప్రకారం code restricted only to Jubilee Hills assembly constituency, particular that area only.
Particular that area ఉంది.
వారికి ప్రత్యేకంగా అది మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్స్ ఏం చేయకుండా ఉండాలి. If anybody is violating, especially will book F I R and will definitely take this case logical and దాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరైనా క్యాండిడేట్స్ వారు క్రిమినల్ కేసెస్ కూడా వారు అఫిడవిట్ ద్వారా ఇస్తారు. దాంతోపాటు వారు పబ్లిష్ కూడా చేయాలి న్యూస్ పేపర్స్లో, అదేవిధంగా మేజర్ న్యూస్ పేపర్స్లో వారు పబ్లిష్ చేయాలి. క్రిమినల్ దానికి ఒక ఫార్మాట్ ఉంటుంది, దాని ఫార్మాట్ ప్రకారం ఏం క్రిమినల్ కేసెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి దాన్ని కూడా వారు పెట్టడం మ్యాండేటరీ.
సార్, ఇంకోటి ప్రధాన ఆరోపణ ఓటర్ల జాబితాపై ప్రధాన పక్షాల ఆరోపణ అంటున్నారు, దీనిపై మీరేమంటారు?
So we are following all the process, due process చేయడం జరిగింది. డ్రాఫ్ట్ రూల్ పబ్లిష్ చేసాం, దాంతోపాటు ఫైనల్ రూల్ కూడా పబ్లిష్ చేసాం. విత్ ఆల్ పొలిటికల్ పార్టీస్ వారు దృష్టి పెట్టుకొని వారు సైన్ చేసిన తర్వాత వారు ఏమి అబ్జెక్షన్ చేసిన తర్వాత పబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైనా స్పెసిఫిక్ ఆరోపణ ఇచ్చినా దానికి ఈఆర్ ఈఆర్ఓ ఉంటారు, ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటారు. వారు ఆల్రెడీ దాని కంప్లైంట్ బేసిస్లో రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది.